ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కర్నూలు జిల్లా న్యూస్. ఆదోని మండల కేంద్రంలోని నీట్ 2024 పరీక్ష నిర్వహణలో జరిగిన స్కాంలపై తక్షణమే సమగ్ర విచారణ జరిపించాలని, నీట్ రాసిన విద్యార్థులకు న్యాయం చేయుటకు సత్వర చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంస్థ PDSO ఆధ్వర్యంలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు.
సరే విద్యార్థి మిత్రులారా, ఈరోజు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ముందు రోడ్డున నిరసన కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, దాదాపుగా 3 నెలల కిందట విద్యార్థులు వేల వేల రూపాయలు కట్టి కోచింగ్ సెంటర్ల పేరుతో నీట్ కోచింగ్ చేసుకోవడం జరిగింది. నీట్ కోచింగ్లో చదవడం జరిగింది. ఆ చదివిన విద్యార్థులు పరీక్షలు పెట్టే ముందు ఒక రోజుకు ముందునే పేపర్ లీకేజ్ చేసుకొని గుజరాత్లో దాదాపుగా ఒకే సెంటర్లో 6 మందిని పాస్ అయిపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. దాదాపుగా రాష్ట్రమంతా ఉన్నటువంటి విద్యార్థులు ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లల మీద ఆశలు పెట్టుకొని వేల వేల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్లు పంపిస్తే ఈ రోజు పేపర్ లీకేజ్ చేసి ఈ రోజు విద్యార్థులు కడుపు కొడుతున్న పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కనపడుతున్నది. అయ్యా, ఇవాళ మేము అడుగుతున్నది ఏంటంటే, ఈ రోజు ఈ యొక్క విచారణపై సిట్టింగ్ జడ్జి వెంటనే దిగివచ్చి ఒకే సెంటర్లో 6 మంది ఎలా పాస్ అవుతారు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థుల పరిస్థితి ఏం కావాలా, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలని చెప్పేసి ఇవాళ సిట్టింగ్ జడ్జికి ఇవాళ ధర్నా చేస్తూ వాళ్ళని డిమాండ్ చేస్తూ ఇవాళ సిట్టింగ్ జడ్జి వెంటనే విచారణ చేయాలని చెప్పేసి ఇవాళ మా విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో దాదాపుగా కొన్ని లక్షల మంది నీట్ కోచింగ్ సెంటర్లపై ఆధారపడి ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కూలి పనులు చేసుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం అనేక రకాల డబ్బు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్లో చదువు చదివిస్తున్నారు. మరి వాళ్ళ భవిష్యత్తుని మీరు న్యాయం చేయాలంటే తప్పనిసరిగా విచారణ జరపాల్సిన అవసరం చాలా ఉందని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని యెడల అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా నీట్ కోచింగ్, నీట్ పేపర్ లీకేజ్ పై విచారణ జరిపేంత వరకు పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు చేయడానికి మేము వెనకాడమని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి దిగివచ్చి తక్షణమే సిట్టింగ్ జడ్జితో సెటిల్మెంట్ చేసి వెంటనే విచారణ చేపట్టిన అవసరం చాలా ఉందని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు తిరుమలేష్, PDSO రాష్ట్ర నాయకుడు.